కొద్దిగా
సార్ ఆన్ చేయండి.
ఉన్నారు ఉన్నారు సార్.
మహేష్ ఓకే ఒర్రే నాయన.
ఆడ బండి వాళ్ళు చూసి పెట్టుకున్నాను మిమ్మల్ని. నాకు తెలియదు ఏందని జనాలు నేను మర్చిపోయాను, పేరు మర్చిపోయాను, పరువు తీసుకోని జనాలకి.
రేవంత్ వెంకట్రావు నా పేరు. త్వరగా ఉందండి ఇప్పుడు.
బాబు వెళ్ళిపోవచ్చు మనకి ఊరకనే ఊరుకోవచ్చు. ఏపీ టూరిజం కొన్న ఏపీ టూరిజం దీన్ని లాంచ్ చేసింది వాళ్ళ ఆపరేట్
ఎందుకంటే అని చెప్పంట
వాళ్ళు.
ఆడకెళ్తే
కాన్సెప్ట్ అది కాదు కదా, ఆడ ఉన్న వాళ్ళకి మనం దగ్గరగా కనిపించి ఫోన్ నెంబర్
అదే పర్ఫెక్ట్.
ఏడు నైట్ ఎందుకంటే జనాలు ఎక్కువ వచ్చేది ఎక్కువ ఎక్కువ ఒకరోజు
అది ఎట్ట తీసుకొస్తే
సాయంత్రం అవుతుంది వాళ్ళిద్దరు అన్నం తీసుకో ఉన్నారంట దాంట్లో అని చెప్పి
అదే మీరు తినే దాంట్లో ఒక రోజు పెట్టండి అతనికి మధ్యాహ్నం.
స్టార్ట్ అయింది.
అదే అదే కావాలి. మదనా మదనా. Okay sir.
సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న ఈ బారాషహీద్ దర్గా, ఈ స్వర్ణాల చెరువు పక్కన రొట్టెల పండుగ అంటే అది ఎంతో ఫేమస్. ఒక nellore కార్పొరేషను లేదంటే nellore జిల్లానే కాకుండా పక్క జిల్లాలే కాకుండా అనేక రాష్ట్రాల నుంచి, అనేక దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు. ఈ రెండేళ్ళ రొట్టెల పండుగ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ అనేక ఆయన ఫెసిలిటీస్ క్రియేట్ చేసాం. చక్కటి ఘాటు కట్టాము, కొన్ని రూమ్స్ కట్టాము, టాయిలెట్స్ ఫెసిలిటీ, ఈ రోడ్లు ఇలా అనేక చేసాం. తర్వాత ఎమ్మెల్యే అయినటువంటి శ్రీధర్ రెడ్డి గారు మళ్ళా అనేక డెవలప్మెంట్స్ ఫర్దర్గా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక హాల్ కడతామని అంతకుముందు చెప్పాము. దాని మీద కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అయితే అది ఇంకా బెటర్గా చేయాలని యాక్చువల్గా అటు ఎమ్మెల్యే గారు, శ్రీధర్ రెడ్డి గారు మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్, తర్వాత దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేస్తే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో ఆల్మోస్ట్ డిజైన్ ఫైనలైజ్ చేశారు. అయితే ఈ పండగ అయిపోగానే దాన్ని వెంటనే స్టార్ట్ చేసేటట్టుగా యాక్చువల్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇయర్ బై ఇయర్ యాక్చువల్గా ఇక్కడ భక్తులు పెరుగుతున్నారంటే నమ్మకం ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో అది జరుగుతుందని, జరిగితేనే నమ్మకం కలుగుతుంది, జరగకుంటే నమ్మకం కలగదు. అయితే అదేవిధంగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా అనేకమైన అటు అధికారులు, అటు స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ఏర్పాట్లన్నీ దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాయి. ఈ రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.
రేపు సాయంత్రం ఆరు గంటలకి, అంటే జూలై ఒకటో తేదీ సాయంకాలం ఐదు గంటలకి ఇదే బారాషహీద్ దర్గా ఆవరణలో గౌరవ మంత్రి నారాయణ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారి సమక్షంలో బారాషహీద్ దర్గా కమిటీ నూతన అధ్యక్షుడిగా ఖాదర్ బాషా, ఆ యొక్క ఉపాధ్యక్షులు, ఆర్గనైజ్ సెక్రటరీలు, సెక్రటరీలు, సభ్యులు ప్రమాణ స్వీకారం ఉంటుంది. రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇదే దర్గా కాంపౌండ్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.